నమః. నా ఛానల్కి స్వాగతం. Sita Lakshmi dhavala. మీరందరూ నా ఛానల్ ఎంతగా ఆదరిస్తున్నందుకు చాలా ధన్యవాదములు. మనం శంకరులకి అమ్మవారికి మధ్య అద్భుతమైన లీల సంభాషణ వింటున్నాము. అయితే శంకరులు అమ్మవారిని మెప్పించి, అమ్మ నీతో పాచికలాడతాను, పందెం పెట్టు అంటే, పందెంలోని నేను కానీ గెలిచానంటే నేను ఇంకా సంహారాన్ని కొనసాగిస్తాను అని అమ్మవారు అంటుంది. అదే శంకరులు అంటారమ్మ, నేను కానీ గెలిచే మాట ఉంటే నీ సంహార కార్యక్రమాన్ని ఆపేయాలి అని చెప్తుందన్నమాట. అది అప్పుడు అమ్మవారు ఏమిటి సంఖ్యాశాస్త్రపరంగాన అన్నది. ఏది అంటే ఏది ఏది ఆలోచించకుండా అంటుందన్నమాట. అమ్మ ఈ నవావరణ చక్రంలో ఇది శ్రీచక్ర రూపము, ఈ శ్రీ ఈ శ్రీచక్రంలోని ఉగ్ర బీజాలు మాయమే, నీలో తాత్కాలికంగా ఆవహించిన తామస శక్తి మాయమైంది. నీ చక్రము నీ దేహమైతే సహస్రనామావళి నీ నామాలమ్మా. నీ అపార కరుణతో ఈ రాత్రంతా నా తపస్సు ధారపోసి నేను ఏర్పరిచిన ఈ ఈ శ్రీచక్ర రాజాన్ని నీవు తిరస్కరిస్తావా? నీవు చేసిన ఈ సృష్టిని నీ ఉనికిని నీవే అర్ధరహితమని నిరూపిస్తావా? అలా చేస్తే ఆస్తికత ఉండదమ్మా, నాస్తికత ప్రబలిపోతుంది, సర్వ సృష్టి ఈ జగ జగడ జడత్వంలోని తమస్సులోకి జారిపోదా అంటూ క్షణకాలము శంకరులు అలాగా ఆగారన్నమాట. అలా దిగ్భ్రాంతి పొందిపోతారమ్మా అమ్మవారు. అలా మండపంలోకి ఒక్కసారి చూస్తారన్నమాట. కోటి సూర్యప్రభలతో శ్రీచక్రం అక్కడ ప్రతిష్ఠితమై ఉన్నది. అంటే అమ్మవారు తను పాచికలు ఆడుతూ ఆడుతూ ఉంటుండగా ప్రతి ఒక్కటి అలాగే శ్రీచక్రాక్ర ఆకృతిలో తను అలా అలా అలాగ నవావరణాల్ని శ్రీచక్ర ఆక్ర చక్రాన్ని అలాగలాగా పొందుపరుస్తాడనమాట శంకరులన్నమాట. తాను చతుషష్ఠి కళలతో షోడశ కళలతో బిందు త్రికోణ రూపిణిగా కొలువై ఉందన్నమాట. అద్భుతంగా తనని శ్రీచక్రంలో బంధించాడు. కాదు కాదు, కొలువు చేయించాడు. గెలుపు తనదా? కాదు కాదు, ఆ యో యోగిదే. ఆదిశంకరులు, అమ్మా నా మీద ఆగ్రహించకు, ఆగ్రహం వస్తే నన్ను ఒక్కడినే బలి తీసుకో అమ్మా, నాకు నీకు సాక్షిభూతుడు సుందరే సుందరేశ్వరుడు ఉన్నాడు కదా, ఆ పరమశివుణ్ణి కూడా మనం పిలుద్దాం, న్యాయ నిర్ణయాన్ని ఆ నిర్ణయాన్ని ఆ స్వామి ఎలా చెప్తే మనం అలాగా విందామమ్మా అంటాడు. అప్పుడు చూసింది అమ్మవారు సుందరేశ్వరుని వైపు. పశుపతినే పాచికలాటలో ఓడించిన జగజ్జనని ఆవిడ, నేను పశుపతినే ఓడించాను, ఒక బిడ్డ చేతిలో ఓడిపోవడమా? ఒక్కసారి నీ పాదాల వద్ద నుండి మండపంలో చిత్రించిన ఈ ఆట ఆ చిత్రం వరకు నీ విశాల నయనాల చల్లని దృష్టి సారించి తల్లి. తొమ్మిది నవంతో ఆట ప్రారంభించాను గుర్తుందా తల్లి? నీవు నాకు ప్రసాదించిన ధారణ అనే శక్తితో మన ఇద్దరి పందేలు ఒక్కటి కూడా తప్పు పోకుండా ఏకరువు పెడతాను తల్లి. ఒక సంఖ్య ఒక అక్షరం కూడా పొల్లుపోదు, తప్పు తడబాటు నాకు రాదు తల్లి. సంఖ్యలకు సరైన బీజాక్షరాలను చూడు తల్లి. నలభై నాలుగు కోణాలు, తొమ్మిది ఆవరణాలు, కలిగిన ఈ శ్రీచక్రరాజ చిత్రాన్ని ప్రతిష్టను ఈ ఆట చిత్రంలో చూడమ్మా. మాతృకా వర్ణరూపిణైన నీవు ఒక్కసారి పరికించి చూడు తల్లి. పందెపు సంఖ్య సరిగ్గా సరిపోయేలా సాత్విక బీజ అక్షరాలను సంఖ్యాశాస్త్రపరంగా మలచి ఏ పొరపాటు రానికుండా న్యాయబద్ధంగా పావుల్ని కదిపాను తల్లి. ఆటలో అన్యాయం చేయలేదు. అందుకు సుందరేశ్వరుడే సాక్షి, పంచభూతాలు సర్వదేవతా గణాలు సాక్షి తల్లి. బిందువు మొదలు భూపు భూపురత్రయం వరకు ప్రతి ఆవరణకు ఒక ప్రత్యేక అధిష్టాన దేవత, ఆ దేవతా శక్తులు పరివేష్టించి ఉన్నాయి. అంటే అకారాది మొదలు క్షకారాంత దేవతా శక్తి స్వరూపాలకు వారి వారి ఆహార్యాలు, ఆయుధాలు, శరీరపు రంగుతో సహా ఆయా ఆవరణల్లో పరివేష్టితులైన వారిని ఆయా ముద్రాదేవతలను, నవరసాధిష్టాన దేవీ స్వరూపాలను, యోగినీ దేవతలను, చక్రీశ్వరులను సంఖ్యాపరంగా బీజాక్షరాలతో నిలిపాను తల్లి. ఒక్కసారి పరిశీలించి చూడమ్మా. షట్చక్రాల ప్రత్యక్ష పరోక్ష బోధే శ్రీచక్రార్చన కదా తల్లి. నీ శక్తిపీఠాల్లో ప్రతిష్ఠితమైన యంత్రాల్లోని ఉగ్ర బీజాలు తొలగించి కొత్తగా సాత్విక బీజాక్షరాల సహిత శ్రీచక్ర ప్రతిష్ఠ చేస్తూ వస్తున్నాను తల్లి. ఆ కార్యక్రమంలో భాగంగా తల్లి నీతో పాచికలాడాను. సంఖ్యాశాస్త్రపరంగా అక్షరాలను సమీకరించి నిన్ను స్తోత్రము చేస్తూ నీ ఆశీస్సులతో వాటిని ప్రాణప్రతిష్ఠ చేశాను. అదే నీ ముందున్న బిందు త్రికోణ వసుకోణ దశారయుగ్మ మన్మస్త్ర నాగదళ షోడశపత్రయుక్తం వృత్తత్రయంచ ధరణీసదనత్రయంచ శ్రీచక్రరాజ ఉదిత వరదేవతాయ ఇవన్నీ చెప్తుంటే ఏమిటి వింత స్వామి అంటూ భర్త వైపు కించిత్ సిగ్గుతో కించిత్ వేదనతో బేలగా చూసింది అమ్మవారు సుందరేశ్వర స్వామి వైపు. మధుర మీనాక్షి అమ్మ, ఈ యువకుడు అద్భుత రీతిలో సంఖ్యల అంక్ష అక్షరాలను సంధించి యంత్రప్రతిష్ఠ చేశాడు. శ్రీచక్ర యంత్రాన్ని సర్వమానవాళికి శ్రేయోదాయకంగా ప్రసాదించాడు. స్వామి సుందరేశ్వర, ఏది కర్తవ్యం? అమ్మవారు ఆర్తిగా పిలిచింది. సుందరేశ, నా యుక్తిని నీవు సమర్థిస్తావో క్షమిస్తావో నీ ఇష్టం అంటూ ప్రార్థించాడు ఆదిశంకరాచార్య. ఆయన హృదయంలో సౌందర్యలహరిగా తాను కీర్తించిన రూపము తల్లిగాను, శివానందలహరిగా తాను కీర్తించిన ఈశ్వరుని రూపం తండ్రిగాను తన తప్పుకు క్షమాపణ వేడుకుంటూ శివ అపరాధ స్తో క్షమాపణ స్తోత్రము గంగా ఝరిలా ఉరకలేసింది ఆ క్షణంలో. అందాక మౌనంగా ఉన్న నిర్వికారమూర్తి సుందరేశ్వరుడు అప్పుడు కళ్ళు తెరిచాడు.
ఒకవైపు అహం తగ్గిపోయిన ఆర్తితో దేవేరి పిలుస్తోంది, మరోవైపు భక్తుడు కర్తవ్యం తెలుపమంటూ ప్రార్థిస్తున్నాడు. సర్వదేవి దేవగణాలు ఆ స్వామి తీర్పు కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. శివుడు కళ్ళు తెరిచాడు, చిరునవ్వు నవ్వాడు. నందీశ్వరుడు ఒక్కసారి తల విదిలించి రంకె వేశాడు. మధురా పట్టణమంతా మారుమ్రోగింది రంకె. ప్రమదగణమంతా అప్రమత్తులై స్వామి వెంట కదలడానికి సిద్ధమయ్యారు. ఒక్కసారి కైలాసమే కదిలి వచ్చింది. ఆలయ గంటలు అదే పనిగా గణ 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 గణమంటూ మారుమ్రోగుతున్నాయి. భక్త్యావేశంతో ఈశ్వరుని నక్షత్రమాలికా స్తోత్రంతో ఆదిశంకరులు స్తోత్రం చేయసాగాడు. ఆయన నోటి వెంట సురగంగ మహోద్ధృత జలపాతంలా స్తోత్రాలు వస్తూనే ఉన్నాయి. ఈశ్వరుడు సర్వదేవతా ప్రమదగణ సమేతంగా మీనాక్షి ఆలయ మండపంలో సాక్షాత్కరించాడు. దేవి అన్నాడు పరమశివుడు. మధుర మీనాక్షి వినమ్రంగా లేచి నిల్చుని చేతులు జోడించింది. ఇప్పుడు ఆమె మందస్మిత ప్రభాపూర మజ్జత్కామేశ మానస, తామసం మచ్చుకైనా లేని మమతాపూర్ణ భర్త ఆజ్ఞ తీర్పు శిరోధార్యంగా భావించే సాధ్వి, సదాశివ కుటుంబిని, సదాశివ పతివ్రతలా అందమాట. పరమశివుడు ఇలా అన్నాడు, దేవి, నీ అహాన్ని, నీ తామస స్వభావాన్ని అదుపు చేయలేకపోయాను. ఎందరో నిర్దాక్షిణ్యంగా బలైపోయారు. ఈ ప్రాణికోటిని రక్షించేదెవరు? నీ తామస శక్తిని ఎవరూ జయించలేరు. నేను ప్రయత్నం చేసే నా అర్ధ నారీశ్వర అర్ధ నా అర్ధ శరీరాన్ని అవమానపరచడమే అవుతుంది కదా. అందుకని సకల దేవతలు నేను సాక్షిభూతులుగా ఉండిపోయాము కానీ ఏమీ చేయలేకపోయాం. నీ తామస శక్తిని అదుపు చేయగల యంత్రాన్ని మంత్రపూర్తంగా సిద్ధము చేయాలి. అందుకు ఒక కారణ జన్ముడు దిగి రావాలి. అతను ముక్తసంగునిగా జన్మించి ఏ మలినమంటని బాల్యంలో సన్యసించి సర్వదేవతా సాక్షాత్కారం పొంది మంత్రద్రష్టగా మారాలి. నీ అనుగ్రహానికి పాత్రుడై నిన్ను తన మాతృప్రేమతోనే జయించగలగాలి. అందుకే ఆ సమయం కోసం వేచి ఉన్నాను. ఇతడు నా అంశతో జన్మించిన అపర బాలశంకరుడు. అతడి సర్వశాస్త్ర పరిజ్ఞానం, అతడి కవితా శక్తి అతడిని ఆ సేతు హిమాచలం పర్యటన సలిపేలా చేసింది. అతి నిరాడంబరముగా సాగించిన అతని పర్యటన యొక్క ఉద్దేశం అతని హృదయానికి పరమశివుడినైన నాకు మాత్రమే తెలుసు. కాలక్రమేణా మహామంత్రద్రష్టలైన కొందరు తమ స్వార్థపూరిత ఆలోచనలతో తామే సర్వలోకాలకు అధిపతులు కావాలనే కోరికతో నీ పీఠాలలోని యంత్రాలకు మరింత ఉగ్రరూపము సంతరించుకునేలా పూజలు, యజ్ఞాలు, హోమాలు, బలులు నిర్వహించి నీలో తామస శక్తిని ప్రేరేపించి ప్రోత్సహించారు.
వారు చేసిన పూజలన్నీ నీకు ఆ సమయంలోనే నిరా నిరాశ సమయంలోనే కావడంతో నీలో రాత్రిపూట తామస నిశా సమయంలోనే కావడంతో నీలో రాత్రిపూట తామస శక్తి పెరిగిపోయింది. అంటే ఈ అంతమంది కూడా ఈ క్షుద్ర పూజలు ఎప్పుడు చేస్తారు? అర్ధరాత్రులు, అమావాస్య పూట, అలాగా తామస శక్తిని ప్రేరేపించే శక్తులు క్షుద్రశక్తులు అంటాం కదా మనం. అలాంటి అవి ఆ శక్తులన్నీ వాళ్ళు క్షుద్రశక్తులు, హోమాలు అనేవంటివి చేస్తూ ఉంటారన్నమాట. అలా చేయడం వల్ల నీలో రాత్రిపూట తామస శక్తి పెరిగిపోయింది. వారు పతనమైపోయారు, భ్రష్టులయ్యారు. కానీ నీలో తామసిక రూపం స్థిరపడిపోయింది. లోక కళ్యాణం తప్ప మరోటి కోరని ఈ శంకరాచార్య నీలో ఈ తామసిక శక్తిని రూపుమాపి నీవు మాతృమూర్తిగా సర్వ ప్రాణికోటిని రక్షించాలి తప్ప భక్షించకూడదని ప్రతిజ్ఞ పూనాడు. శక్తిపీఠాలలో ఉన్న శ్రీచక్రాలలో సాత్విక కళలను ప్రతిష్ఠించాడు. నీవు ఆటలో గెలిచినా నైతికంగా ఓడిపోయావు. ఈ శ్రీచక్రము సర్వ గృహస్థులకు శ్రేయోదాయకమైంది అని సుందరేశ్వరుడు అమ్మతోని అన్నాడు. మిగతాది అంటే సుందరేశ్వరుడు ఎలాగా అయితే ఈ రాజు వస్తాడా, తర్వాత ఏమవుతుంది, శంకరులు ఏంటి కోరుతారు, తను అనుకున్నది జయించగలిగాడా, ఈవిడ పూర్తిగా తామస గుణాన్ని మానేసి హింసాకాండని మానేసిందా అనేది అమ్మవారు మనము చక్కగా తర్వాత భాగంలో తెలుసుకుందాము. నిజంగా అద్భుతమండి శంకరులు. నిజంగా నాకైతే తెలియదు ఇప్పటి వరకును. అంటే శ్రీచక్రం శ్రీచక్రం అనుకోవడమే తప్ప అది ఎన్ని కోణాలు ఉంటాయి, ఎలా ఆవిర్భవించింది, అది శంకరాచార్యులు ప్రతిష్ఠించారని తెలుసు. కానీ అమ్మతో ఇంత సంభాషణ జరిగి అమ్మలోని సాత్విక గుణాన్ని ప్రేరేపించి తామస గుణాన్ని రూపొందించి మన సర్వ ప్రాణికోటికి ఇంత మహాద్భుతమైన మనకి ఇంత మంచి ఉపకారం చేసిన శంకరాచార్యుల తాలూకా నిజంగా ఈ కథ వినవలసిందండి. అప్పుడు యథార్థంగా జరిగింది. ఇప్పుడు ఆ లీలను మనం కథ రూపంలో వింటున్నాం. కాబట్టి మీరు కూడా చక్కగా ఈ అద్భుత లీలని విని పది మందికి వినిపించండి. ఎన్నో మనం షేర్ చేస్తుంటాం అందరికీను. ఇలాంటి అమ్మ నామాన్ని, ఈ అద్భుత లీలల్ని, ఇలాంటి ఘట్టాలని అమ్మ దయ ఉంటే కానీ మనము చదవడానికి కానీ, వినడానికి కానీ, పది మందితో పంచుకోవడానికి కానీ మనకి ఎలాంటి శక్తులు ఆ ఆలోచనే ఉండదు. అమ్మ శక్తి వల్ల, అమ్మ దయ వల్ల, కరుణ వల్ల మనం ఇలాంటి వినగలిగే అవకాశం ఉంది. ఇలాంటి వినడం వల్ల మనం కోట్ల జన్మ తలక పుణ్యఫలాన్ని పొంది సర్వ పాపాలని పోగొట్టుకుంటాం. అమ్మ అనుగ్రహానికి మనం అందరం పాత్రులవుతాం. ఈ చదివే విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు విన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. శ్రీమాత్రే నమః. సర్వే.